ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. dhanassu రాశి. ఈ dhanassu రాశిలో మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులకు కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో ఉగాది, అలాగే ఈ సంవత్సరం గురుడు, శని, రాహుకేతు రాశులు మారుతున్నారు. వీటి ప్రభావాలు, ఫలితాలు వీడియోలు అందజేస్తాను చూడండి. అలాగే నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ నెలలో పద్దెనిమిదో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. ఫైవ్ ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుందాం. Nine of wands. మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా కొన్ని సందర్భాల్లో మనం పని చేయాలి. మొహాన్ని మాస్క్ వేసుకుని బతకాలి, నవ్వుతూ బతకాలి. తెలుసు ఎదుటి మనిషి వల్ల మనం ఇబ్బంది పడుతున్నాము, ఆ మనిషి మనల్ని వెనుపోటు పొడుస్తున్నాడు, అవమానిస్తున్నాడు తెలిసినప్పటికి కూడా తప్పించుకోలేని, ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితి. నవ్వుతూ బతకాలి, పని చేయాలి. ఫలితం వస్తుందని అనుకోవద్దు, రాదు అని ప్రిపేర్ అయ్యి పని చేయండి. ఫలితం మీద ఆశించద్దు, రాదు ఈ టైం అంతా నాకు వేస్టే అని మీరు అనుకుని మీరు చేయండి. చేసిన వేస్ట్ అని అనుకుని చేయండి. అప్పుడు ఫలితం రాకపోయినా మనసు కనీసం ప్రశాంతంగా ఉంటుంది, లేదా డిసప్పాయింట్మెంట్ మిగులుతుంది. అందువల్ల ఏది పట్టించుకోవద్దు, ఏది ఆశించద్దు కూడా. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past eight of pentacles, present seven of pentacles, present nine of swords, future four of cups. మీకు ఏదైనా మనుషుల మనస్తత్వం ఎలా ఉంటుందంటే, కొంతమంది చెయ్యాలంటే అడిగిన వెంటనే చేసేస్తారు, లేదా చేయమని చెప్పేస్తారు. కొంతమంది సతాయించి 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 అవతల విసుగొచ్చిన తర్వాత అప్పుడు ఈ పని చేసి పెడతారు. ఆ వర్క్ అయిన ఆనందం టేస్ట్ కూడా పోతుంది వాళ్ళకి. డబ్బులు అడిగారు, రేపు రా ఎల్లుండి రా అని పది రోజులు పది రోజులు ఉపయోగిస్తే వాళ్ళకి ఇచ్చిన ఉపయోగం ఒకటే పరిస్థితి వచ్చేస్తుంది. అప్పుడు ఇచ్చే ఉపయోగం ఎంజాయ్ చేయలేరు దాన్ని. అలాగా ఈ సమయంలో మీకు ఏంటంటే ఆశిస్తారు, వస్తుందో అనుకుంటారు. మీ పాస్ట్లో అనుకున్నంత రాదు, రాకపోయినా కానీ ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రస్తుతం నైన్ ఆఫ్ సోర్డ్స్, ఒత్తిడి ఒత్తిడి ఒత్తిడి, పనులు పెండింగ్, పోస్ట్ పోన్, డిలే, ఏం చేయాలో అర్థం కాదు, మన చేతిలో ఏది ఉండదు, మనం ఏం చేయలేమని తెలుసు. తెలిసినా కానీ ప్రయత్నం చేయాలి కదా, ప్రయత్నం చేయకపోతే కుదరదు. పని చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉండాలి సక్సెస్ కోసం. అది ఫలితం ఈశ్వరుడు ఇవ్వాలి. కానీ ఆ ప్రయత్నం వచ్చే ఫ్రస్ట్రేషన్, ఫ్యూచర్లో దీనికి ఫలితం వచ్చినా కానీ ఎంజాయ్ చేయలేని పరిస్థితి ఉంటుంది, మూడ్ ఆఫ్ అయిపోతుంది మీకు. అందువల్ల ఏది ఆశించద్దు, వస్తే సంతోషం, రాకపోతే మరీ సంతోషం.
మీకు శాలరీ హైక్ వచ్చింది అనుకుంటే నాలుగు లక్షలు, ఒక కారు కొనాలనుకుంటారు, అంటే అప్పు చేయాలనుకున్నారు మీరు కొత్తగా. హైక్ రాలేదు, కారు కొనరు, అప్పు లేదు, ప్రశాంతంగా ఉండండి, అలా ఆలోచించాలి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా త్రీ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా స్ట్రెంగ్త్ అంత ఎంకరేజింగ్గా లేదు. కుటుంబపరంగా కొన్ని అవమానాలు, తిరస్కారాలు, మాటలు పడడము, మీరు చెయ్యని మాటపడము, సమీప బంధు వియోగం, ఇంట్లో ఎవరన్నా కొంచెం కావాల్సిన ఎవరన్నా తీవ్రంగా సిక్ అవ్వడం కానీ, కాలం చేయడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే సామాజికంగా కూడా సఖ్యత తక్కువగా ఉంటుంది. ఎవరు మిమ్మల్ని పట్టించుకోరు, మీరు ఎవరిని పట్టించుకోరు, ఎవరితో మాట్లాడరు. మళ్ళీ ఒక సిస్టమేటిక్ లైఫ్లో రావాలి అంటే ఎక్కువ కష్టపడాలి, కాంప్రమైజ్ అవ్వాలి. ఈ మీకు ఇంచుమించు ఇరవై రెండు ఇరవై మూడు దాకా మూడో వారం అంతా కూడా అనుకూలత లేదు. మూడో వారం తర్వాత కొంత కొంత అనుకూలత నెమ్మది నెమ్మదిగా వస్తూ ఉంటుంది మీకు. కుటుంబంగా మాత్రం తీవ్ర అశాంతి, మానసిక ఆందోళన ఉంటుంది. మీరు అడిగింది ఎవరు చేయరు, ఎవరు చెప్పింది మీరు చేయరు, ఇద్దరికి తప్పులు ఉంటాయి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్, పర్వాలేదు, ఉద్యోగం చేసేవాడికి గౌరవప్రదంగానే ఉంటుంది, బాగానే ఉంటుంది. శాలరీ హైక్ కానీ ప్రమోషన్ ఇలాంటివి ఏమైనా ఆశించవచ్చు. కొంత అనుకూల వాతావరణమే ఉంటుంది. కొత్త ఉద్యోగం ప్రయత్నం కూడా చేయవచ్చు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, అంత అనుకూలంగా లేదు, ఉద్యోగం వచ్చే అవకాశం తక్కువ. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంది. మీరు ఏ వ్యాపారం చేస్తున్నప్పుడు కూడా పూర్తి అనుకూలత ఉంటుంది. అనుకూలమైన కాలం అంతా కూడా మీకు ఉంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్, ఏదైనా కొంచెం పెద్ద మొత్తంలో డబ్బు వచ్చే అవకాశం ఉంది. అది ఎలాగంటే ఏదో రకంగా వస్తుంది. శాలరీ హైకా, జాబ్లో ప్రమోషన్ వస్తుందా, లేకపోతే పాత ఏమైనా అమ్ముతే వస్తుందా, ఎవరైనా గిఫ్ట్ ఇస్తారా, ఏదైనా కానీ ఏదో రకంగా ఊహించిన ధనలాభాలు కలిగే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్, ఏమైనా మాస్టర్ హెల్త్ చెక్ పెండింగ్ ఉంటే చేయించుకోండి. కొంత అనారోగ్య సూచన ఉంది. ఏదైనా కొంత అనారోగ్యం కలిగి మీకు అది ఆ ప్రాబ్లం చివరి దాకా వచ్చి మళ్ళీ ట్రేస్ అవ్వకుండా పోయే అవకాశం ఉంటుంది. ఏమైనా హెల్త్ చెక్ ఏమైనా పెండింగ్ ఉంటే చేయించేసుకోండి, ప్రాబ్లం ఉంటే దాని ట్రీట్మెంట్ తీసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Four of wands, change of job, change of location, change of place ఇలాంటివి కొంచెం జాయ్ఫుల్ లైఫ్, ఆనందం వెతుక్కుంటూ మీరు ప్రయత్నం, ప్రయాణం, దాంట్లో మీకు కొంత ఆనందం ఉండే అవకాశం ఉంటుంది. కొన్ని మార్పులు కనబడుతున్నాయి. ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం కానీ ఇలాంటివి ఏదైనా. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? సిక్స్ ఆఫ్ సోర్డ్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? నైన్ ఆఫ్ పెంటికల్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది?
Ten of pentacles. మగవారికి ఒత్తిడి, భారం, పని భారం పెరిగిపోతుంది, ఒత్తిడి పెరిగిపోతుంది. మీరు బరువు ఎందుకు మోస్తున్నారు, ఎవరిది మోస్తున్నారు, అవసరం ఏంటి అంటే మీకే తెలియదు. ఉద్యోగంలో కానీ కుటుంబంలో కానీ ఎక్కడైనా కానీ ఆ భారం, బరువు, తెలియని బరువు ఉంటుంది. అది ఎందుకు మోస్తున్నారు మీకు అర్థం కాని పరిస్థితుల్లో ఆ లోడ్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆడవారికి బాగుంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది. మంచి గిఫ్ట్లు, ఆర్నమెంట్స్ కొనుక్కోవడం కానీ ఇలాగ ఏదైనా కానీ అన్ని రకాలు కూడా బాగుంటుంది. వైవాహిక జీవితం గురించి కొంత ఆశాభంగం ఉంటుంది. మీరు కోరుకున్న మార్పులు, ఆశించిన మార్పులు ఇలా ఉండాలి అలా ఉండాలి అంటే ఖచ్చితంగా అలా ఉండదు. మూడో వారం అంతా కూడా మీరు అనుకున్న దాంట్లో ఏమీ కూడా మూవ్మెంట్ ఉండదు. నాలుగో వారంలో కొంత అనుకూలత ఉంటుంది. మూడో వారం అంతా కూడా తెలియని స్తబ్దత, చికాకు అంతా ఉంటుంది. సంతానపరంగా పర్వాలేదు, సంతానానికి ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానం వృద్ధి కలుగుతుంది, సంతాన సౌఖ్యం ఉంటుంది. సంతానపరంగా ఎలాంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ కనబడట్లేదు. విద్యార్థుల పిల్లలు కూడా బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ ఉంటుంది, అన్ని రకాలు కూడా బాగుంటుంది. నక్షత్రాలు కనుక తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of swords. Purvashadha వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of wands. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of swords. ముగ్గురు కూడా నోరు అదుపులో పెట్టుకోవాలి. కఠినంగా చెప్పాలంటే ఇంతే, నోరు అదుపులో పెట్టుకోవాలి, మాట జారద్దు. ఒక్కసారి మనం మాట జారామంటే దాన్ని వెనక్కి తీసుకోలేం. అందులో మెసేజ్ చేస్తే మెసేజ్ అవతల స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటారు. అది ఎక్కడ దాన్ని మనం దాన్ని దాన్ని రిపేర్ చేయలేం కదా, దాన్ని ఇంకా ఇంకేం చేయలేం దాన్ని, అంతే. అందువల్ల మాట్లాడద్దు, అనవసరంగా మాట్లాడద్దు. మూలా నక్షత్రం వాళ్ళు మీరు మాట్లాడే మాట, చేసే పని రెండు సింక్రనైజ్ అవ్వాలి. మీరు ఎవరి మీద కోపం ఎవరి మీద చూపిస్తే ఎవరు ఒప్పుకోరు. ఇంట్లో కోపం ఆఫీసులో చూపిస్తే ఒప్పుకోరు, ఆఫీసులో కోపం ఇంట్లో చూపిస్తే ఒప్పుకోరు. ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళకి ఉంటుంది, దాన్ని రెస్పెక్ట్ ఇవ్వాలి. పెద్దవాడిని చిన్నపిల్లలాగా కసురుకొని చిన్నవాడిని తిట్టి ఇలా చేయొద్దు. మీ గౌరవం మీరు కాపాడండి, పక్క వాళ్ళ గౌరవం మీరు కాపాడండి. పూర్వాషాఢ వాళ్ళు ఎదుటి వాళ్ళని గిల్లి అంటే వాళ్ళు ఏదో అని వాళ్ళ చేత మాట్లాడించే ప్రయత్నం, అది అంత పిచ్చి పని ఇంకొకటి ఉండదు. తిట్టుకుంటారు, మీ వాల్యూ మీకే పోతుంది. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు డామినేట్ చేసి బలవంతంగా ఎదుటి వాళ్ళని ఫోర్స్ఫుల్గా పనిచేయడానికి ప్రయత్నం చేస్తారు ఈ సమయంలో. అలా చేయొద్దు, వాళ్ళకి ఇష్టమే చేయాలి పని చేసినా కానీ తప్ప మీరు ఫోర్స్ఫుల్గా ఇంకా కాన్వర్ట్ పొజిషన్లో చే చేయిస్తే అది దానికి వాళ్ళకి మనసులో ఉండిపోతుంది, అది శత్రుత్వం పెరిగిపోతుంది. పర్సనల్ లైఫ్ ముగ్గురు చేతి ద్వారా సమస్యలు కొని తెచ్చుకుంటారు. మౌనంగా శాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. పరిహారం ఏం చేయాలి? మూలవాళ్ళు ఏం చేయాలి పరిహారం?
సన్ ఆదిత్య హృదయం జపం చేసుకోండి. మీకు ఉపనయనం అయి ఉంటే బ్రాహ్మణులకు ఉపనయనం ఉంటే గాయత్రి జపం చేయండి. సూర్య భగవాన్ని ఆరాధన చేయండి. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? టెంపరర్ శివారాధన చేయండి. ఓం నమ శివాయ. పంచభూత స్వరూపుడు అరూపి ఈయన పంచభూత రూపంలో ఉండి ప్రకృతి ఆరాధించాలి. ఓ చెట్టునో సూర్యుడినో చంద్రుడినో చూస్తూ లేదా పడిన నీళ్లు చూస్తూ నీళ్ళని చూస్తూ ఓం నమ శివాయ జపం చేయండి. మీకు మైండ్ క్లియర్ అవుతుంది. ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? ఎస్ ఆఫ్ కప్స్ కనకధార స్తోత్రం చదువుకోండి. లేదా శ్రీకర మంత్రం ఉత్తిష్ట శ్రీకర స్వహ ఓం ఉత్తిష్ట శ్రీకర స్వహ అనే మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాన్ని కూడా మనకి పద్దెనిమిది తారీఖు లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. కొంచెం జాగ్రత్తగా ఉండి అనవసరం గొడవలు పెట్టుకోదు ఎవరితోటి. శుభం భూయాత్.